ఇంకొంచెం ముందుకు రా. ఏమండి, మీరు కొంచెం ముందుకు రండి, ఇంకొంచెం ముందుకు రండి. బొమ్మ దగ్గరలోకి, ఆ బార్డర్ దగ్గర. ముందు దండ వేయండి విగ్రహానికి. ఇది దండ కిందకు వచ్చేసి.
దండేసేటప్పుడు ఒకసారి
ఒక నిమిషం. ఒకసారి నినాదాలు, తమ్ముడు, బ్రదరు. అప్పుడు నినాదాలు చేస్తారు.
జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! నందమూరి తారక రామారావు తెలుగు జాతి మరియు ఆనాడు 1982లో పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా తెలుగుదేశం కోసం అహర్నిశలు పనిచేసినటువంటి వ్యక్తి. మరి వాళ్ళ 30 వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా 30 సంవత్సరాల నుంచి పాత బస్టాండ్లో అనేక కార్యక్రమాలు పార్టీ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు అధికారం ఉన్నా లేకపోయినా అన్న ఎన్టీఆర్ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తితో అన్న ఎన్టీ రామారావు కోసం మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా అభిమానులు. అన్నగారు 1982లో పార్టీ స్థాపించిన నాటి ప్రారంభంలో కూడా మరి ఎయిర్పోర్ట్లో దిగిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అన్నగారు అభిమాన సంఘం ఆనాడు పాలేపు రామారావు, సాయిప్రసాద్ గారు, కరణ్ నారాయణ గారు, మార్కండేయులు గారు, అనేక మంది నాయకులు మరి ఈ సెంటర్లో మరి బుజ్జి గారు, మరి నేరు నన్నే గారు, మరి మజీద్ గారు కీలకంగా ఉన్నటువంటి అందరూ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కీర్తిశేషులు అయిపోయినప్పుడు కూడా ఎన్టీ రామారావుతో నడిచినటువంటి సహచరులు మంత్రివర్యులు ఆనాటి ఎంఎస్ కోటేశ్వరరావు పార్టీ బలోపేతం చేసి అన్నగారు మంత్రివర్గంలో చేసినటువంటి ఎంఎస్ కోటేశ్వరరావు కూడా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అదేవిధంగా 30వ వర్ధంతి సందర్భంగా అన్నగారికి ఎల్లవేళ మంగళగిరి నియోజకవర్గంలో గ్రామ గ్రామాన వార్డు వార్డున అందరు కూడా అభిమానులు ఉన్నారు. అదే సందర్భంగా అన్నగారి అభిమాన సంఘం ఎన్టీఆర్ పార్టీకి ముందు నుంచే ఉంది. దానికి నియోజకవర్గ మరి మైనార్టీలు అండదండలుగా ఉన్నటువంటి పాలేపు రామారావు, సాయిప్రసాద్ గారు పార్టీని అన్న అభిమాన సంఘాలని ఎమ్మటి పెట్టుకొని నడుపుతున్నటువంటి మరి నియోజకవర్గం నుండి అన్న ఎన్టీఆర్ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నగారు మరి పాలేపు రామారావుని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
నందమూరి అభిమానులు మరియు పార్టీ తెలుగుదేశం అభిమానులు ఇక్కడ అంతా అయ్యి ఆయనకి శ్రద్ధాంజలి ఘటించడానికి గత 30 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు ఇబ్రహీం గారి నాయకత్వంలో.
నా ఫోన్పే కొట్టేశాడమ్మా. 900 నా ఫోన్పే కొట్టాడు. మొత్తం కటింగ్
మేమంతా ఆ రోజున ఇంతమంది కూడా లేం.
ఫోన్పే
పార్టీ స్థాపించిన రోజు 82లో 2 కార్లు, మూడో కారు ఉండి మూడో కారుకి జనం లేరు అక్కడ అసెంబ్లీ క్వార్టర్స్కి వెళ్ళడానికి.
కొట్టాడు.
ఆ రోజున వెళ్ళిన వాళ్ళలో కొంతమంది మిగిలి ఉన్నాం, కొంతమంది తెరమరుగయ్యారు. కానీ ఆ రోజున 2 టైమ్స్ తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఎంఎస్ఎస్ కోటేశ్వరరావుని ఫస్ట్ టైము, సెకండ్ టైం గెలిపించారు. తర్వాత ఒక దుష్టశక్తి వచ్చిన తర్వాత ఇక్కడ తెలుగుదేశానికి గ్రహణం పట్టించింది. ఆ టైంలో ఎంఎస్ఎస్ కోటేశ్వరరావుకి టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని మీద ఓడిపోవడం జరిగింది. అంతేగాని ఇక్కడ ఎప్పుడు మంగళగిరి మున్సిపాలిటీలో మనకి ఎప్పుడు మెజార్టీ తప్ప అఖండ మెజార్టీ ఇస్తూ వస్తుంది. ఇక్కడ సామాజిక వర్గం వలన కానీ మిగతా వారు కానీ బాగా ఇస్తూ వచ్చారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మైనార్టీలు కూడా మనకి సపోర్ట్గా బాగానే ఉంటూ ఉన్నారు. ఈ మధ్య ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు చనిపోయిన తర్వాత వారి అబ్బాయి ఎంపీకి పోటీ చేయడం జరిగింది. అక్కడ క్యాండిడేట్ లేకుండా అట్లట్లా తెరమరుగవుతూ వచ్చి గంజి చిరంజీవి గారిని పెట్టుకున్నాం. ఆ టైంలో కొన్ని లోపాల వల్ల లోకేష్ గారు ఓడిపోయారు గారు తప్ప పార్టీ మీద అభిమానంలో లేకుండా కదా, ఆ నాయకత్వంలో కొన్ని తప్పులు జరిగినాయి. ఆ తప్పులు వల్ల ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత దాన్ని బాగా స్ట్రాంగ్గా చేసుకొని లోకేష్ గారు మళ్ళా మంగళగిరి నుంచి పోటీ చేసి నిరూపణ చేసుకున్నారు. ఇక్కడ ఇంతమంది ఉన్నారు నా కోసం, వాళ్ళ కోసం నేను ఏదైనా చేయాలని తపంతో పట్టాలు గిట్టాలు అన్నీ ఇచ్చారు. అలాంటివన్నీ జరిగినాయి. కానీ ఈ కార్యక్రమాల గురించి మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకుందాం. ఈరోజు మనం బాధతో ఉన్నాం కాబట్టి ఈ బాధలో మనం అందరం ఆయన సంతాపం ప్రకటిస్తానికి మనం ఇక్కడికి వచ్చాం.
నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. తెలుగువారి కీర్తి ఖ్యాతి ప్రపంచం నలుమూలలా చాటినటువంటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ భారతదేశానికి సంక్షేమ కార్యక్రమాలను పరిచయం చేసినటువంటి ఆద్యుడు. ఆ సంక్షేమ ఫలాలు ప్రజలందరూ కూడా అనుభవిస్తూ ఉన్నారు.
సంక్షేమ ఫలాలన్నీ కూడాను ఇలా ప్రతి పేదవాడికి అందుతూ ఉన్నాయి. పేదవాళ్ళ కోసం తపన పడిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక ఎన్టీ రామారావు గారు మాత్రమే. అందువలన మనం ప్రతి వర్ధంతికి కూడా మన అన్న ఎన్టీ రామారావు గారిని ఆ చిరకాలం కూడా మనం గుర్తించుకొని మనం నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సెలవు.
మిత్రులు ఇబ్రహీం గారు, పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ ఫౌండర్ రామారావు గారు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్టీ రామారావు గారు 30వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషం. కానీ ఏంటంటే ఇది విషాదం, మాట్లాడే అంత ఇది కాదు. అన్న ఎన్టీఆర్ గారు ఆనాడు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. 2 రూపాయలు కిలో బియ్యం కానీ, పట్వారీ వ్యవస్థను కానీ, అలాగే అనేక స్త్రీకి ఆడవాళ్ళకి 30% ఇది కానీ, ఇలాంటి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశంలోనే ప్రపంచంలోనే అంత మేధావి, యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారితో మాకు ఆనాడు పరిచయం ఉందంటే ఆయనతో కలిసి పనిచేసిన భాగ్యం మాకు కలిగింది. కాబట్టి ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారిని దేశవ్యాప్తంగా వర్ధంతి సభలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ తరపు నుంచి జోహార్లు అర్పిస్తూ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.